ఏమైనా అంటే హిందువుల గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు. అబ్బా ఏమంటే ఇంకా అసలు ఇంకా సన్నగా మాట్లాడనమాట. ఇంకా ఆ మాటలు ఎలా మాట్లాడుతుంటాడంటే హిందువులకి నేనే పెద్ద అన్నట్టు ఆ సాంప్రదాయాలు ఏం తెలియకపోయినా కూడా మాట్లాడతారనమాట. ఎవరైనా కానీ ఇప్పుడు మనం ఒక గుడికి వెళ్ళినా కూడా చెప్పులు వదిలి లోపలికి వెళ్తాము. ఏదైనా కూడా ఒక పూజ చేసేటప్పుడు కూడా చెప్పులు బూట్లు కానీ వదులుతారు. కానీ చంద్రబాబు నాయుడు చూసాము, ఎన్నోసార్లు బూట్లు వేసుకొని పూజలు చేయడము, ఫోటోలు మోయడం కూడా చూసాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమనంటే బా ఏం చెప్తాడో తెలుసా, ఆ సన్నగా చెప్పడనమాట, ఆ మాటలన్నీ భలే చెప్తాడనమాట. ఇంక అసలు ఇంకెవరు ఇంకా ఏమంటారు, ఇంకా ఆ సొల్లు కబుర్లు, ఆ హిందూ మతం గురించి ఆ సొల్లు కబుర్లు, ఆ కాకమ్మ కథలు భలే చెప్తాడనమాట ఆయన. ఇప్పుడు చూడండి, దేవుడి విగ్రహము ఎవరైనా అది వెంకట్రామ స్వామి ఎంత పవర్ఫుల్ తెలుసా. వెంకట్రామ స్వామి ఫోటో ఇచ్చినప్పుడు కనీసం చెప్పులు తీసేసి తీసుకోవాలనే బుద్ధి లేదా మరి? ఈయన హిందువుల గురించి, హిందూ మతం గురించి కాకమ్మ కథలు, సొల్లు కబుర్లు భలే చెప్తాడుగా. ఎంత పాపం తెలుసా అది. అదే మా జగన్మోహన్ రెడ్డి అన్నని చూద్దాం, ఇది అనమాట తేడా. మా జగన్మోహన్ రెడ్డి అన్న ఇది చూడండి, మా జగన్మోహన్ రెడ్డి అన్న అదే విగ్రహాన్ని తీసుకునేటప్పుడు వెంకటరమణ స్వామి విగ్రహాన్ని చూడండి, చెప్పులు ఇడిచి మరి మళ్ళీ వన్ మోర్ చూడండి, అబ్జర్వ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పులు విడిచి మరీ తీసుకుంటున్నారు వినాయక్. కానీ ఈ పనికి మళ్ళీ వెదవ చూడండి, ఇద్దరికి అదే అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన నాయకుడు, వాడు ఒక వెధవ అని చూడండి చెప్పులు వేసుకొని, ఇదే అనమాట ఇద్దరికి తేడా. ఏమైనా అంటే గిన సొల్లు కబుర్లు, అబ్బబ్బబ్బో హిందూ సాంప్రదాయాన్ని ఎవరు గౌరవిస్తున్నారు ఎవరు అనేది ఇప్పటికైనా తెలుసుకుంటే బాగుంటుంది. ఈ జనసేన సైకోలు లేకపోతే నోటికి ఇష్టం వచ్చినట్లు వాగడం కాదు. ఒకసారి మీ నాయకుడిని ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది.